పాస్టర్స్ డే అంట, పాస్టర్స్ డే అని అంటాను, డాక్టర్స్ డే అంటాను. Pastor is not a pastor, he's a doctor. వైద్యుడు, పరమ వైద్యుని క్రింద పనిచేస్తున్న వైద్యుడు. సో కాబట్టి ఈ వైద్యం ప్రతి వానికి అవసరం. అప్పుడు మీరు వైద్యుడిని గుర్తించగలగాలి. పాస్టర్స్ డే మెసేజ్లో ఈరోజు ఫేస్బుక్లోను యూట్యూబ్లోను చాలామంది పెడేస్తుంటారు. పాస్టర్స్ కింద కామెంట్, హ్యాపీ పాస్టర్స్ డే అన్నయ్య, thank you చెల్లెమ్మ, అయిపోయిందమ్మా, అయిపోయింది అన్నయ్య, అంతే, అంతవరకే అన్నయ్య. డాక్టర్ గారు హ్యాపీ డాక్టర్స్ డే అండి. ఎందుకు డాక్టర్కి దండం పెట్టావు? డాక్టర్కి హ్యాపీ అని ఎందుకు చెప్పావు? ఆ డాక్టర్ సరైన వైద్యం చేస్తుంటే అప్పుడు డాక్టర్ మీద నీకు ప్రేమ పెరుగుతుంది. ఈ డాక్టర్ చాలా గొప్పోడండి, చాలా మంచోడండి, నా రోగం తగ్గాలని చూస్తాడు తప్ప నా దగ్గర డబ్బు గుంజేయాలని చూడండి అని అనుకున్నప్పుడు ఆ డాక్టర్ మీద ఏం పెరుగుతుంది? ప్రేమ పెరుగుతుంది. ఏ డాక్టర్ కూడా వచ్చిన వాళ్ళ దగ్గర ఎంత పిండేద్దామని చూసే డాక్టర్ మనకి ఎప్పుడు సెట్ అవ్వడు. అడుగు తీసి అడిగేస్తే చాలు రాసేస్తుంటారు అంతే. పనికొచ్చి రాసేస్తారు, పనికిరాని రాసేస్తారు, అందులో ఏం రాస్తున్నారో మనకు అర్థమై సావదు, ఓ రాసేస్తానే ఉంటారు. విచిత్రం ఏంటంటే ప్రపంచంలో ఏ భాష అయినా మనం తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు, ఇది నేర్చుకోలేము. ఆ ప్రిస్క్రిప్షన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఒకవేళ ఏదైనా డీతో స్టార్ట్ అయ్యే మందు అనుకుందండి, ఆ డీ ఒకటే కనబడుద్ది, మిగిలిందంత గిర్రమని పోద్ది. కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం, గవర్నమెంట్ ఒక చట్టం ఉంది. ఆ చట్టం ఏంటంటే డాక్టర్ రాసే ప్రతి మందు ప్రిస్క్రిప్షన్లో క్లియర్గా ఉండాలి. లేదా మనం తీసుకోక్కర్లే, నువ్వు క్లియర్గా రాస్తేనే పొడి అక్షరాలు రాసి నాకు అని అడిగే అధికారం కూడా పేషెంట్కి ఉంది. కానీ ఇప్పుడు అలాగ అడిగితే పేషెంట్ల మీద పగట్టేసుకుంటారు వీళ్ళు. పేషెంట్ల మీద పగడేసుకుని వీడు చూడండి రూల్ మాట్లాడుతున్నాడు వీడు, ఎట్రా నీకు రూల్స్ కావాల్సి వచ్చిందిరా నీకు, నీకు కనబడేలా రాయాలరా మేము అని ఆ అక్షరాలు మార్చి రాసి ఏమైనా చేశారనుకోండి, నమస్కారం. అందుకే డాక్టర్లతోనూ డ్రైవర్లతోనూ గొడవలు పెట్టుకోకూడదంట. ఆడేమో దేనైనా గుద్దేస్తాడంట తీసుకెళ్ళి, ఈయనేమో ఏదో పొడిచేస్తాడంట. అందుకని జాగ్రత్తగా ఉండాలంట. సో మొత్తం మీద ఈ రాస్తారు కదా, ఏమి రాస్తారో వైన వాళ్ళ కాడ ఉండదు మనకి, ఏదో రాసేస్తారో అది పట్టుకెళ్ళిపోతాం, ఇచ్చేస్తాం, అయ్యా మందులు ఇవ్వండి. సో చాలామంది అందులో ఏదో రాసేస్తారు, మన దగ్గర డబ్బులు ఉడికేస్తూ ఉంటారు.